ఇవాళ నేను సూటిగా రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా, విలేకరు మిత్రులను కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడన్నా బలమైన అభ్యర్థులను పెట్టిందా? అంత డమ్మీ అభ్యర్థులను పెట్టింది. చేవెళ్లలో రంజిత్ రెడ్డి ఒక డమ్మీ అభ్యర్థి, అక్కడ మా కాసాని జ్ఞానేశ్వర్ గెలవబోతున్నాడని తెలిసి చేవెళ్లలో విశ్వేశ్వర రెడ్డిని గెలిపేయడం కోసం ఒక డమ్మీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని పెట్టింది. సర్వేలో థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ పోతున్నారు రంజిత్ రెడ్డి. తర్వాత అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి మా బలమైన అభ్యర్థి మల్కాజ్గిరి, అక్కడ ఈటల రాజేందర్ని గెలిపేయడానికి బలహీనమైనటువంటి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని పెట్టిరు. వాళ్ళకి చుట్టాలు కూడా ఉండరు, వాళ్ళకు ఉండేదంతా గిడి దిక్కు ఉంటుంది, చేవెళ్ళ దిక్కు ఉంటుంది వాళ్ళకంతా. చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో వాళ్ళ చుట్టాలు ఉంటే వాళ్ళని తీసుకొని పోయి మల్కాజ్గిరిలో పెట్టిండు. ఇది కేవలం etela rajendhar కోసమే పెట్టిండు. అట్లనే సికింద్రాబాద్లో పద్మారావు గారు మా బలమైనటువంటి అభ్యర్థి, పద్మారావు గారు గెలవబోతున్నారు కాబట్టి కిషన్ రెడ్డి గారి మీద అక్కడ బాగా వ్యతిరేకత ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డి నాకు పెద్ద Revanth Reddy కి గతంలో ఫస్ట్ సెకండ్ ఢిల్లీ టూర్లప్పుడు మొత్తం ప్రధానమంత్రితో సహా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు అన్ని ఫిక్స్ చేయించిందే కిషన్ రెడ్డి గారి కార్యాలయం Revanth Reddy గారికి. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఆ కిషన్ రెడ్డి గారిని గెలిపించడానికి అక్కడ దానం నాగేందర్ను మా పార్టీలోకి వెళ్ళి తీసుకొని పోయి పెట్టిండు. దానం నాగేందర్కి కూడా నోట్లు వేస్తారా? దానం నాగేందర్ కనీసం ప్రచారాన్ని కూడా ప్రారంభించాలి ఇప్పటిదాకా. ఇప్పుడు డ్రామా, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయాలని వీళ్ళు ఏదో అడుగుతున్నట్టు, ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయ అంటున్నాడని ఆయన వైపు నుంచి లీకులు, అంటే వెరసి ఏదో ఇక జరుగుతున్నట్టుగా చివరికి గడప దాటని కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం నాగేందర్ ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటే బిజీగా ఉన్నాడు ఇంట్లో. మధ్యాహ్నాలు కోపం వచ్చినప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఐపీఎల్లో టికెట్లు దొరకకపోతే ఊరుకునేది లేదు, నీకు టికెట్ వచ్చింది నువ్వు సికింద్రాబాద్లో ప్రచారం చేసుకపోవా అంటే, ఈయన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల్లో మా వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే మంచిగా ఉండదు, మా వాళ్ళు ప్లేయర్లు ఉండకపోతే మంచిగా ఉండదు, ఇప్పుడు నీకే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నువ్వెందుకు ప్రచారం చేస్తలేవు అంటే డెఫినెట్గా కిషన్ రెడ్డి గారి కోసము డమ్మీ అభ్యర్థిగా దానం నాగేందర్ని అక్కడ పెట్టిండు. అదేవిధంగా మెదక్లో రఘునందన్ రావు, అక్కడ మా వెంకటరామరెడ్డి బలమైన అభ్యర్థి కాబట్టి రఘునందన్ రావు మొదటి నుంచి Revanth Reddy ఇద్దరు సన్నిహితంగా ఉంటారు, బాగా క్లోజ్, మనందరూ కూడా తెలుసు కాబట్టి ఆయన కోసం నీలం మధును పెట్టిండు. అదేవిధంగా మా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సుగుణ అనే టామ్ అసలు ఎవరికీ తెలియదు, అక్కడ బీజేపీ అభ్యర్థికి సహకరించేందుకే ఒక డమ్మీ అభ్యర్థిని, బలహీనమైన అభ్యర్థిని పెట్టాం. అదే అసలు కరీంనగర్లో bandi sanjay మీద ఇప్పటిదాకా సంజయ్ ఇంకా పేరు లేనట్టున్నాడు, అందుకని అభ్యర్థిని పెట్టలే. కరీంనగర్లో ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని డిక్లేర్ అయ్యారు, అక్కడ మా వినోద్ గారు బలమైన అభ్యర్థి ఆయన గెలవబోతున్నాడు సంజయ్ మీద. ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇక రేపో మాపో సంజయ్ ఈయన మాట్లాడుకొని ఒక బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా వరంగల్లో కడియం కావ్య ఎట్లా అభ్యర్థి అవుతుందండి? మొన్నటిదాకా ఇటు దిక్కుండి మా పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత అటు దిక్కుపోతే అసలు జనం ఎవరన్నా వాళ్ళు చెప్పే మాటలు వింటారా, వాళ్ళకి ఓట్లు వేస్తారా? వరంగల్లో కూడా బీజేపీ అభ్యర్థి కోసం ఒక బలహీనమైనటువంటి అభ్యర్థి. అంటే నరేంద్ర మోడీ బడే బాయ్, ఆయన ఎట్లా చెప్తే ఈ చోటే బాయ్ Revanth Reddy అట్లా వింటున్నాడు. ఆయన చెప్తేనే దావోస్కు పోయి గౌతమ్ అదానితో ఒప్పందాలు చేసుకున్నాడు.
ఆయన చెప్తేనే బలహీనమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెట్టి ఇవాళ బీజేపీకి లబ్ధి చేకూర్చాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ దీన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఈ విషయాలన్నీ సర్వేల్లో బయటకు వచ్చిన తర్వాతనే హడావిడిగా మన కొడంగల్ పోయి మొసలి కన్నీరు గారుస్తున్నాడు. కొడంగల్ పోయి ఏం మాట్లాడుతున్నాడు? అంతకుముందేమో నా పాలనకు రెఫరెండం ఈ పార్లమెంట్ ఎన్నికలను మాట్లాడిన Revanth Reddy ఇప్పుడు నాలుక మడిపేసిండు, మాట మార్చిండు. కొడంగల్కు ఏమంటున్నాడు? అందరు కలిసి కుట్ర చేస్తున్నారు, మహబూబ్నగర్ సీట్లోనే ఓడగొట్టే పని చేస్తున్నారు, అసలు కుట్రదారుడు ఈయన, మోడీతో కలిసిపోయిన ఆయన ఈయన, చేస్తున్నదంతా ఈయన. రేపటి రోజున రిజల్ట్ డెఫినెట్గా కాంగ్రెస్కు పాజిటివ్గా రాదు కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇప్పుడు ఒక మాట వేసి పెడుతున్నాడు మొన్న కొడంగల్కు పోయి. ఇది వేరే దగ్గర మాట్లాడరాదు కదా, కొడంగల్ ఆయన నియోజకవర్గం కాబట్టి దనదన మీటింగ్ పెట్టుకొని మొసలి కన్నీరు గారుచుకుంటే అది డ్రామా. పెద్ద ఆర్టిస్టు. నేను అపరిచితుడు అనే సినిమా చూసిన, అపరిచితుల్లో హీరో విక్రమ్కి ఎన్ని షేడ్స్ ఉన్నాయో అన్నింటికన్నా అంతకన్నా రెట్టింపు షేడ్స్ Revanth Reddy లోపల చూస్తున్నా.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్తో కలిపి Revanth Reddy కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని బీజేపీ ఆరోపిస్తుంది.
అసలు బీజేపీ Revanth Reddy ఇద్దరు ఒకటే అని మేము అంటున్నాం. బీజేపీ Revanth Reddy ఇద్దరు ఒకటే. అవి రెండు. Revanth Reddy పూర్వాశ్రమం మీకు తెలుసు, ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ. సో ఆయననే వాళ్ళతో కలిసిపోయి ఉన్నాడు. ఆయన కలిసిపోయి ఉన్నాడు కాబట్టి బాహాటంగా ఆదిలాబాద్ సభలో Revanth Reddy గారు క్లియర్గా బడే బాయ్ మీ సపోర్ట్ ఉండాలన్నాడు. ఇప్పుడు 3 నెలలు ఎన్నికలు పెట్టుకుని ఆయన సపోర్ట్ భవిష్యత్తులో ఉండాలంటే ఆయననే ప్రధానమంత్రి నేను ఒప్పుకున్నాడు కదా. సో అట్లా ఆయననే కలిసిపోయి ఉన్నాడు. రేపటి రోజున ఏమైనా జరగచ్చు. ఖచ్చితంగా Revanth Reddy బీజేపీలో చేరినా చేరొచ్చు, వార్తలు కూడా అట్లనే ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఎన్ని మాట్లాడినా బీజేపీ వాళ్ళు, Revanth Reddy ఎన్ని మాట్లాడినా వాళ్ళిద్దరు ఒకటే అనేది తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. మొన్నటిదాకా ఏమన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని మాట్లాడారు. మరి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయితే ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను తీసుకొని బీజేపీ పార్టీలు ఎందుకు జాయిన్ చేసుకుంటున్నారు? మా బీబీ పార్టీలు మా ఎంపీ ఆయనను జాయిన్ చేసుకున్నారు. అదేవిధంగా మా ఆరు రమేష్ గారిని ఆయనను జాయిన్ చేసుకున్నారు. తర్వాత మా సైద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఆయనను జాయిన్ చేసుకున్నారు. ఇట్లా చాలామంది మా నాయకులను జాయిన్ చేసుకుని భారతీయ జనతా పార్టీ వాళ్ళ అభ్యర్థులు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు చాలా బలహీనమైన పార్టీలు తెలంగాణలో. నిజంగా బలంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ఏ. ఎందుకు బలంగా ఉన్న పార్టీ అంటుందంటే మేము బలంగా ఉన్నాం కాబట్టి మా దాంట్లోకి వెళ్ళి నాయకులను తీసుకొని పోయి వాళ్ళ దాంట్లో చేర్చుకుంటున్నారు. నిజంగా వాళ్ళే బలవంతులు అయితే వాళ్ళ పార్టీలో నాయకులు లేరా? కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేరా? వరంగల్కి కానీ, సికింద్రాబాద్కు కానీ, చేవెళ్ళకు కానీ, మేడ్చల్కి కానీ కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులు ఆ పార్టీలో లేరా? మా వాళ్ళని తీసుకొని పోయి ఎందుకు పెట్టుకుంటారు? భారతీయ జనతా పార్టీకి వరంగల్ పార్లమెంట్ స్థానం కానీ, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ స్థానం కానీ, ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం కానీ, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం, నల్గొండ పార్లమెంట్ స్థానం, 5 పార్లమెంట్ స్థానాల్లో మా నాయకులను తీసుకొని పోయి వాళ్ళ అభ్యర్థులు పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ బలహీనమైందని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా బలహీన పార్టీలు తెలంగాణలో బీజేపీ, కాంగ్రెస్ మాత్రమే.
రంజిత్ రెడ్డి, దానం నాగేందర్ డమ్మీలు అంటున్నారు. మొన్నటి వరకు మీ పార్టీలో మీరు బీఫామ్ ఇచ్చి మీ ప్రత్యర్థులు గెలిచింది కదా, వాళ్ళు ఇలా పార్టీ మారిన డమ్మీలు అవుతారు.
1000% అవుతారు. ఎందుకవుతారంటే సర్వేలు మేము చూస్తున్నాం, ప్రజలకు అది నచ్చలేదు. మొన్నటిదాకా ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో మంచిగా ఉండి బాగా అన్ని రకాలుగా మంచిగా అయి పదవులు అనుభవించి ఈ సందర్భంలో పార్టీని ఇడ్సబెట్టి వీళ్ళు పోతున్నారు కాబట్టి ప్రజలకు అది నచ్చుతలేదు. కాబట్టి వాళ్ళు సర్వేలో 3వ స్థానంలో 4వ స్థానంలో వస్తున్నారు. అది రేవంత్ రెడ్డికి వాళ్ళకు ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగా అది జరిగింది. ఇప్పుడు నిన్న ఒక పేపర్ వచ్చింది, నిన్న పేపర్లో ఒక వార్త వచ్చింది. నేను నిన్న జిల్లా పేపర్ హైదరాబాద్ చూస్తే దానం నాగేందర్ గారి ఇంటి పక్కన అంతకుముందు this land belongs to government అని రాసిందట, రెవెన్యూ డిపార్ట్మెంట్ అని. ఆయన కాంగ్రెస్లో చేరంగానే అది తుడిచేసిర్రు. అంటే ఏం జరుగుతూ ఉంది మనకు తెలుస్తలేదా? రంజిత్ రెడ్డిది ఏంది? రంజిత్ రెడ్డి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఆయన కథ ఎంత ఉన్నది, ఆయన భూములు ఏంది, ఆయన లెక్కేంది? ఆయన కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాడు, పోయిండు. వాళ్ళు నిజంగా నిలబడడానికి పోలే, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి పోయిండు. కాబట్టి ఇది ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలకు నచ్చుతలేదు. మీరు చూడుర్రి, రేపు వరంగల్ కానీ, మల్కాజ్గిరి కానీ, సికింద్రాబాద్ కానీ, చేవెళ్ళ కానీ ఖచ్చితంగా మీరు చూడుర్రి, మా పార్టీలో నుంచి పోయి పోటీ చేస్తున్నటువంటి వీళ్ళంతా, మా పార్టీకి ద్రోహం చేసిపోయిన వీళ్ళంతా మూడో ప్లేస్లో ఉండకపోతే మీరు అడుగురు
ఇవాళ వరంగల్ అభ్యర్థి ఖరారు చేయలేదు, మీరు ఏమైనా పోటీ చేస్తారా వరంగల్?
ఎన్ని ఎంపీ సీట్లు వస్తున్నాయి?
ఎవరు అయినా పోటీ చేస్తారు.
బీఆర్ఎస్కు బలమైన పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి పార్లమెంట్లో?
డెఫినెట్గా మంచి రిజల్ట్ ఉంటుంది. కాంగ్రెస్ బీజేపీ కన్నా ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వస్తాయి. సీరియస్గా మీరు చూడు, మళ్ళీ మాట్లాడుకుందాం మనం.